ఎంఎస్ న్యూస్ వార్తలు చదువుతున్నది అహ్మద్ ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చి అధికారం చేపట్టాక ప్రజలను మోసం చేస్తున్న టీడీపీ కూటమి ప్రభుత్వ తీరును ఎండగొడుతూ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని శుక్రవారం శ్రీకాళహస్తి పట్టణం సరస్వతి ఆడిటోరియం నందు మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి అధ్యక్షతన ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూమాన కరుణాకర్ రెడ్డి ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు हे अल्लाह हमारे जलील महरदिसार से सीएम प्रदान हे अल्लाह हमारे एमएनएसए पवित्र प्रतिनिधि सायंप को कैसे रखने हमारे अनुखे करें हे अल्लाह हमारी करुणा रे में है दो बिन से मैंने करना हे अल्लाह उसी तनयचे तस्वीर का है येन हे अल्लाह उनकी हाने मुंह कर फरमा हे अल्लाह फिर से रिसीव का हे अल्लाह 9170 को कानपुर सिधा से 105 माने की कोटिंग में होगा

ఈ కార్యక్రమంలో దేవస్థాన మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు గూడూరు గిరిధర్ రెడ్డి ఉయ్యాల కృష్ణారెడ్డి ఉన్నం వాసుదేవనాయుడు బర్రె సుదర్శన్ రెడ్డి సంధ్యారాణి నిర్మలమ్మ అత్తూరు హరిప్రసాద్ రెడ్డి గున్నేరు కిషోర్ రెడ్డి చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి కోకిల సుబ్రహ్మణ్యం సిరాజ్ బాషా పఠాన్ ఫరీద్ కంటా ఉదయ్ తదితరులు పాల్గొన్నారు